అర్జునుడి రథంపై ఎప్పుడూ ఆంజనేయస్వామి జెండా ఎందుకు ఎగురుతూ ఉంటుంది? శ్రీరాముడి భక్తుడైన హనుమంతుడు అర్జునుణ్ణి కాపాడటానికి ఎందుకు ఒప్పుకోవాల్సి వచ్చింది? వారిద్దరి మధ్య జరిగిన ఒక సంచలన సవాలు కథ వెనుక ఉన్న రహస్యాన్ని తెలుసుకోవాలంటే వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఒకసారి తీర్థయాత్రలో ఉన్న అర్జునుడు రామేశ్వరం వద్ద ధ్యానం చేస్తున్న హనుమంతుణ్ణి చూశాడు. అప్పటికే గొప్ప విలుకాడుగా ఉన్న అర్జునుడికి కొద్దిగా గర్వం. హనుమంతుడు రాళ్లతో కట్టిన రామసేతువు గురించి మాట్లాడుతూ అర్జునుడు, నా బాణాలతో ఆ సైన్యం పరువు మోయగలిగే వంతెనను నిర్మించేవాడిని అని అతిగా మాట్లాడాడు. దీనికి హనుమంతుడు నవ్వి, బాణాలు అంతటి బరువును మోయలేవు అర్జున అని అన్నాడు. అర్జునుడు పట్టుబట్టి, నా బాణాల వంతెన మోయలేకపోతే అగ్నిలో దూకుతాను, మోయగలిగితే మీరు జీవితాంతం నాకు సేవ చేయాలి అని సవాలు విసిరాడు. హనుమంతుడు అంగీకరించాడు. వెంటనే అర్జునుడు బాణాలతో సముద్రంపై వంతెన కట్టాడు. హనుమంతుడు మొదటి అడుగు వేశాడు. వేయగానే వంతెన ఒక్కసారిగా కదిలింది. రెండో అడుగు వేయగానే వంతెన మొత్తం విరిగి కూలిపోయింది. అర్జునుడు తన ప్రతిజ్ఞ ప్రకారం అగ్నిలో దూకబోతుండగా అక్కడ శ్రీకృష్ణుడు ప్రత్యక్షమయ్యాడు. కృష్ణుడు హనుమంతుణ్ణి మందలిస్తూ, హనుమా, నువ్వు తొలి అడుగు వేసినప్పుడు నేను తాబేలు రూపంలో వంతెన కిందకు వెళ్లి శక్తినిచ్చాను. అయినప్పటికీ నా బరువును వంతెన మోయలేకపోయింది అని అన్నాడు. అర్జునుడి అహాన్ని తగ్గించడానికి ఈ పరీక్ష జరిగిందని అర్థమైంది. అర్జునుడు సిగ్గుపడి హనుమంతుణ్ణి క్షమాపణ కోరాడు. అప్పుడు శ్రీకృష్ణుడు హనుమతో, వచ్చే మహాభారత యుద్ధంలో నీవు వరంగా అర్జునుడి రథంపై జెండా రూపంలో ఉండి రథాన్ని నా శక్తులను రక్షించాలి అని ఆదేశించాడు. శ్రీకృష్ణుడి కోరిక మేరకు హనుమంతుడు యుద్ధం ముగిసే వరకు అర్జునుడి రథంపైని జెండాపై కూర్చుని రథాన్ని అభేద్యంగా మార్చాడు. ఇలా అర్జునుడి అతిగర్వం, కృష్ణుడి దయ, హనుమంతుడి భక్తి ఈ మూడు కలవడంతో ఆంజనేయస్వామి అర్జునుడి రథాన్ని అలంకరించాడు. చూసారా ఫ్రెండ్స్, ఈ కథ గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్లలో తెలియజేయండి. లైక్ చేసి మరిన్ని సస్పెన్స్తో కూడిన రహస్యాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.